Praise the lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక నూతన దినం ఇచ్చినందుకు, నూతన సంవత్సరం మరొక నూతన దినము, మూడో తారీఖు మూడో రోజు ప్రభు ఇచ్చినందుకు స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. రెండు ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు పరిశుద్ధాత్మదేవుడు మనకిచ్చిన వాక్యాన్ని చదువుకుందాం. డెబ్బై తొమ్మిదో కీర్తన, ఆసాపు కీర్తన పదమూడో చరణము చదువుకుందాం. డెబ్బై తొమ్మిదో ఆసాపు కీర్తన పదమూడో చరణములో ఇలా వ్రాయబడింది: అప్పుడు నీ ప్రజలను నీ మీద అప్పుడు నీ ప్రజలను నీ మంద గొర్రెలమైన మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము, తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరిచెదము. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించిన నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, చదవనటువంటి వాక్య భాగంలో నుండి కొన్ని విషయాలు మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, దేవుని ప్రజలు, దేవుడు సంపాదించుకున్న ప్రజలను దేవుడు కాచి కాపాడుతాడు. దేవుడు కాచి కాపాడి ఆయన భద్రతలో, ఆయన కాపుదలలో, ఆయన నీడలో తన ప్రజలకు భద్రత, ప్రొటెక్షన్ ఇచ్చి నడిపిస్తాడు. అందుకే నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. నేను గొర్రెలకు మంచి కాపరిని అంటే, గొర్రెలకు అంటే ఈ లోక సంబంధమైనటువంటి జంతు స్వభావంతో కూడిన గొర్రెలు కాదు, ఆత్మ సంబంధమైనటువంటి గొర్రెలు. మరి లోక సంబంధమైన గొర్రెలతో ఎందుకు పోల్చాడు దేవుడు అంటే, అవి మృదువైనవి, మంచివి, అవి ఎటువంటి అల్లరి చేయవు. కాబట్టి ఆ గొర్రెలు అంత మృదువుగాను, అంత నెమ్మదిగాను, అంత మంచితనంగా ఉంటాయి కాబట్టి గొర్రెలతో పోల్చాడు. ఇంకే జంతువులతో విశ్వాసులను పోల్చలేదు దేవుడు.
కాబట్టి నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడు ప్రభువారు. ఎందుకంటే ఒక మంద కాపరి గొర్రెలను ఎలా కాస్తాడో ఆ సాదృశ్యాన్ని చూపించటానికి యేసు ప్రభు నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడు భూమి మీదకి వచ్చిన తర్వాత. ఆనాడు భక్తులు కూడా ఏమని ప్రభు దగ్గర ప్రార్థన చేశారు అంటే, అప్పుడు నీ ప్రజలను నీ మంద గొర్రెలమైన మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదుము, తరతరములు వరకు నీ కీర్తిని ప్రచురపరిచెదము. నీకు ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము, తరతరముల వరకు నీకు నీ కీర్తిని ప్రచురము చేస్తాము అని ఇక్కడ కీర్తనకారుడు ఆసాపు కీర్తన చెబుతూ రా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రార్థన, లేదంటే వారు పాడుతున్నటువంటి పాట. మొదట్లో చూస్తే అసలు మొదట్లో పరిస్థితి ఏంటంటే, మొదటి చరణంలో డెబ్బై తొమ్మిదో కీర్తన మొదటి చరణంలో అక్కడ ఒక మాట కనిప కనిపిస్తుంటుంది. దేవా, అన్ని జనులు నీ స్వాస్థ్యంలోనికి చొరబడి ఉన్నారు, వారు నీ పరిశుద్ధాలయమును అపవిత్రపరిచి ఉన్నారు, యెరూషలేమును పాడుదిబ్బగా చేసి ఉన్నారు. వారు నీ సేవకుల కలేబారములను ఆకాశ పక్షులకు ఆకాశ పక్షులకు వెరగాను, నీ భక్తుల శవములను భూజంతువులకు ఆహారముగాను పారవేసి ఉన్నారు. అంటే దేవుని పిల్లలు ఎవరైతే ఉన్నారో వారిని కొంతమంది మూర్ఖంగా ప్రవర్తిస్తున్నటువంటి అపవిత్రాత్మ పట్టిన జనులు తన ప్రజలను ఎలాగా ఇబ్బంది పెడుతున్నారో చూడండి ప్రభువా అని వాళ్ళకు చెబుతూ ఈ ఆసాపు భక్తుడు ఈ పదమూడో చరణంకి వచ్చేసరికి వారు ఏమై ఉన్నారు, అసలు మేము ఎవరు అనేది ప్రభుతో చెబుతూ, అప్పుడు నీ ప్రజలను నీ మంద గొర్రెలమైన మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదము, తరతరములు తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరిచెదము అంటాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచిస్తే మనకు ఐదో చరణములు కూడా ఒక మాట కనబడుతుంది. యెహోవా, ఎంతవరకు కోపించెదవు? ఎల్లప్పుడూ కోపించెదవా? నీ రోషము అగ్నివలే ఎల్లప్పుడూ మా మీద ఉండునా? నీ నిన్నే నిన్నెరగని అన్ని జనుల మీద నిన్నెరగని అన్ని జనుల మీద నీ నామమును బట్టి ప్రార్థన చేయని రాజ్యముల మీదను నీ ఉగ్రత కుమ్మరించుము. చూడండి, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు, నిన్ను ఎరగని అన్ని జనులు ఉన్నారు, నిన్ను పట్టించుకోని రాజ్యాలు రాజులు ఉన్నాయి, వాటి మీద మీ కోపము మీ ఉగ్రత కురిపించవు అంటూ ఇక్కడ కీర్తనకారుడు ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి దైవజనాంగమా, జాగ్రత్తగా మనం ఆలోచిస్తే లేఖనమిస్తున్నటువంటి సాక్ష్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. లేఖనమిస్తున్నటువంటి సాక్ష్యము ఏమని లేఖనము సాక్ష్యం ఇస్తుంది అని మనము ఆలోచిస్తే అక్కడ ఎనభై ఎనభయో కీర్తనలో కూడా మొదటి చరణంలో ఒక మాట మనకు కనబడుతుంది. ఎనభయో కీర్తన మొదటి చరణంలో ఏముంది అంటే, ఇశ్రాయేలుకు కాపరి చెవియొగ్గుము, మందవలె యోసేపును నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడా ప్రకాశించుము. ఎవరు కాపరంట? ఇశ్రాయేలుకు కాపరైన ఇశ్రాయేలు కాపరి నువ్వు మా ప్రార్థన ఆలకించు, చెవియొగ్గుము. మందవలె యోసేపును నడిపించినవాడా, యోసేపు సంతానాన్ని నడిపించినవాడా, యాకోబు సంతానాన్ని నడిపించినవాడా, మా ప్రార్థన ఆలకించుము అని ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు ఆసాపు కీర్తనకారుడు. అలాగే దావీదు కూడా ప్రార్థన చేస్తాడు. ఏమని ప్రార్థన చేస్తాడు అంటే, దావీదు ఇరవై మూడో కీర్తన మొదటి నుండి మూడు చరణాల్లో ఏమని ఉంటుంది? ఇరవై మూడో కీర్తన మొదటి నుండి మూడు చరణాల్లో అక్కడ కనిపిస్తున్నటువంటి మాట మనం చూస్తే అక్కడ దావీదు చేసే ప్రార్థన చూడండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చికగల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గంలో నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించను, ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండము నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచెదవు అని ఇక్కడ లేఖనం ద్వారా రాయబడినటువంటి మాట. ఇది దావీదు యెహోవా నాకు కాపరి, నాకు లేమి కలుగదు అని దావీదిస్తున్న సాక్ష్యము. యేసు ప్రభువారు మనకు మంచి కాపరి, ఏమండి, ప్రధాన కాపరి. ఆ కాపరి కాపుదల్లోను భద్రతలోను ఆ కాపరి నీడలో మనం బ్రతికితే ఎటువంటి శ్రమలు వచ్చినా కష్టాలు వచ్చినా మరి మనము మనకేమి కాదు. అటువంటి కాపుదలలో భద్రతలో ప్రభువారు మనల్ని పెంచి మనల్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు మనం ఎంతైనా దేవుణ్ణి స్తుతించాలి.
ఎంతైనా దేవుణ్ణి స్తుతించాలి, ఎంతైనా దేవుణ్ణి ఘనపరచాలి. ఈ గడిచిన రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంతా కాచి కాపాడి ఇరవై ఐదు సంవత్సరాలకు నడిపించినటువంటి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని కీర్తనకారుడు ఇస్తున్నటువంటి సాక్ష్యం. ఎందుకంటే ఆయనే ప్రధాన కాపరి మనకు. ఆ కాపరి నీడలో మనం జీవిస్తున్నాం కాబట్టి ఆ ప్రభువుని స్తుతించవలసినటువంటి భాగ్యము, బాధ్యత, భారము మన మీద ఉంది. అది ఇక్కడ కీర్తనకారుడు చెబుతుంది. మూలవాక్యంలో ఏం చదువుకున్నాము? అప్పుడు నీ ప్రజలను నీ మంద గొర్రెలమైన మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము. సదాకాలం సదాకాలం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే సదాకాలం మనతో ఉంటాడు అనే విషయాన్ని మనము మర్చిపోకుండా దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేద్దాం. ఓకే. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యము అందరికీ దీవెనకరంగా మార్చి అందరికీ దీవెన దయచేయమని ప్రార్థిస్తూ దిన దీవెన దిన దిన దీవెన దిన రక్షణ దయచేసి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నా తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.